Welcome to our channel. నేనైతే ఇప్పుడు మా వదిన మెట్టలు చేపిస్తుంది, మెట్టలు చేపించుకోవడానికి అయితే వచ్చిన. చూపిస్తాను.
మెట్టలు చేపించడానికి ఈయన కూడా లేదా?
ఆయన ఉన్నాడు.
ఒకసారి మెట్టలు అడుగు.
ఆ? ఉన్నాడు ఉన్నాడు.
లేదు, చేపిస్తున్నాను.
మామూలుగా అంటున్నాను.
మామూలుగానే.
కాళ్ళకి లేవు మేడం.
ఉన్నాయి ఉన్నాయి, ఇదిగోండి వచ్చింది.
ఇట్లా పెట్టాలి కదా అక్కడ.
ఇప్పుడు ఉంది కొంచెం వెండి.
పోయినాయి, మొత్తం అరిగిపోయింది.
ఒక అర్ధ తులం తెచ్చుకోండి.
ఎంత? 2200 ఏమో తీసుకుంటారు, 2 తులాల నరకి. 2150 ఎంతనా తీసుకుండే, 1800 ఎంతనో గుర్తులేదు. చిట్టు ఇయ్యలేడు. మీ సేఫ్టీ వీళ్ళు మాట్లాడు. మొన్ననే తీసుకుపోయినా.
అవును, మొన్న వారం కూడా కాలేదు.
ఏం తీసుకున్నారు?
వెండి.
వెండి తీసుకున్నాం, వేరే వాళ్ళకి కావాలంటే.
ఆహా.
దుర్గా వాళ్ళకి కావాలంటే తీసుకున్నాం.
8 గ్రామ్స్ కావాలి, 7 గ్రామ్స్.
మీరైతే ఫస్ట్ సార్ని పిలవండి, మీ సార్ని. మీరు ఇవ్వండి. ఇప్పుడు ఉన్నాడా?
కావాలి మాకు.
సరే, వెండి అయితే ఇయ్యి, నేను అడిగే రేటు నేను అడుగుతాను మళ్ళీ.
రేట్ అంతే మేడం, బిస్కెట్లో.
వచ్చిన కస్టమర్ని పంపిస్తావా లేకుంటే ఇస్తా అని మాట్లాడతావా? నాకు అర్థం కాదు, చెప్పు.
YouTube channel. బాగున్నాయి కదరా వెంకటేశ్వర స్వామి బిళ్ళలు.
8 గ్రామ్స్ ఇవ్వాలా?
ఎంత ఉన్నాయన్న ఇవి? తులం ఉన్నాయా, తక్కువ ఉన్నాయా?
తులం ఉంది.
8 grams, 9 grams, 10 grams.
తులం ఉన్నాయి.
ఓ, మస్తు ఉంది. వామ్మో, బరువు బాగుంది.
అది ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉంటుందా?
19,000.
ఇలాంటి ఎంత అవుతుంది?
19,000. అనే ఇది తీసుకొని దీంతోన చైన్ వేయించుకో, బంగారం నీళ్ళు తాగిపోయి ఓకే, 19,000 అయిపోతుంది. బెస్ట్ మళ్ళా.
అంటే బంగారు చైన్ తీసుకొని చెప్తలేవు కానీ బంగారం వెండి తీసుకొని బంగారు నీళ్ళు అయిపోయాలి.
బరువు బాగుందిరా. ఆ? అది అన్న, ఇది 225 గ్రామ్స్.
ఈడనే చెప్పు.
ఆహా, ఇది తక్కువ ఉంది.
గుట్ట గుట్ట బంగారు షాప్ అయిపోలేదు.
5 గ్రామ్స్. వాళ్ళే తీస్తారుగా, జరుగు.
ఏం తీసుకున్నారు?
కటింగ్ లేదు ఇంట్లోనా?
ఇట్లా రా, ఇక్కడ రా. లేకపోతే అడికన్నా వస్తుందా?
చింతలే జరుగు.
తీసుకో.
మా అమ్మ ఉన్నప్పుడు చేపించుకున్నాను కలిపి. ఇలా టెక్నిక్ ఉంటుంది, అందుకే ఇంత ఈజీగా వస్తుంది. మనం ఎంత పెట్టి గుంజినా రావు తెలుసా. చాలా ఇలా మొత్తం
సైజు తీసుకోండి అన్న.
అదే సైజ్
కరెక్టేనా?
ఎప్పుడైనా వెండి చేసినాం కదా. ఈ పాత 5 గ్రామ్స్ ఉంది.
5 గ్రామ్స్ 71 ఉంది.
పెడితే పోతుందని బ్లాక్
ఇప్పుడు మా అమ్మనే కరగడుతుందా?
కరగబెట్టి మిషన్ పెడతారు. అది ఎంత చేయాలి?
ఇప్పుడు చెప్పిన కదా, ఇంకా
అదే ఎంత?
కొంచెం సన్న రావాలి, ఇంకా లావా వస్తుంది నాకు.
ఇట్లనే చేపించుకోండి.
ఒకరే పెద్దలు చేయాలి, ఇద్దరు చేయాలి, ఇద్దరు చేయాలి.
వరకు మళ్ళీ ఇదే తెలియదు.
ఇద్దరు నీవి ఉన్నాయా?
ఉన్నాయి అవి. అవి వేసావా?
అవి కూడా తీసేసి వాళ్ళకి కూడా
ఇవి కొన్నాయే.
నీవి కూడా తీసాయి.
కలిపి చేపి వద్దంటారు.
ఆహా, నీవు అలా పెట్టి మళ్ళీ వెండి తూకం వేస్తారంట.
సపరేట్ సపరేట్ చేస్తాం, కలిపి చేస్తాం.
నీవిది
నా యుటియన్ వస్తాయా? నావి అట్లా చెప్పింటే నేను కొట్టించిన నాయి కూడా ఇంట్లో ఉండే తీసుకొస్తుంది.
మీ సైడ్ మెటల్ లేదు, వెండి మంచిగా ఉండదు, రెడీమేడ్ ఉంటుంది.
ఇది చూడండి ఒకసారి, అయితే అయితే లేకుంటే లేదు.
రెడీమేడ్ ఉంటుంది.
ఎంత అంటే ఇప్పుడు చేయడానికి
ఏమో చూడండి ఒకసారి.
చేయడానికి 250 రూపాయలు.
రెండు చేపించుకుంటున్నాం కదా, చూసి
రెండు చెప్పుకుంటే 500 అవుతుంది.
చూసి తీసుకోండి. ఇంకా
చూసి
అదైతే కరగైతే వేసేయండి, ఏం కాదు కానీ.
చేయడానికి ఇంత ఉందారా రేటు?
నాకు తెలియదు, మీకే తెలియదు.
ఓ, ఇది మొత్తం ఎంత కర్రగా అయిపోయింది.
ఇది రెడీమేడ్ ఉంది, బ్లాక్.
ఇదే సేమ్ రాదా?
వద్దా అయితే?
అంటే బ్లాక్ అయిపోతుంది చేయడం కదా.
ఇప్పుడు పొగలు వెళ్ళిపోతా అంటారు కదా కేటీ, అట్లా వెళ్ళిపోతుందా ఇది?
గేట్ తీసేస్తే పోతుంది. 50%.
ఇప్పుడు కేక్ తీసేస్తే
గేట్ తీసేసి 50% వస్తుంది.
సరే అట్లనే వేసేయండి.
ఇది తీసుకొని వేరే సపరేట్ వెండి చేసి చేయాలి.
మీరు వేస్తారా?
ఇది ఎంత వస్తుంది వెండి చెప్తాను.
మా ఇంట్లో కొట్టించిన అవన్నీ తీసుకురాలి.
ఇలా 2 గ్రాములు వస్తుంది.
పెట్టు పెట్టు మళ్ళీ.
4 గ్రాములు ఉంది, 2 4 గ్రాములు కూడా లేదు.
4 గ్రాము ఉంది అది.
తక్కువ ఉంది, ఇంకా 2 గ్రాములు.
పాయింటే తక్కువ ఉంది అక్కడ.
అదే అండి తక్కువ ఉంది కానీ 2 గ్రాములు వస్తుంది అంటున్నా.
4 అంత కనిపి.
ఇప్పుడు 2 గ్రాములు మీరు వేసి చేస్తారా?
ఇక్కడ ముక్కు
మంచి మాటలు ఉన్నప్పుడు తీయలేదు, ఇదొకటి.
హాయ్ ఫ్రెండ్స్ అంట.
మెట్టలు కొట్టేది.
ఆయన కాదు, ఇంకొక ఆయన.
మా లక్క ఏంటో చెప్తుండే.
సెట్ సెట్ అవుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు మా అత్తమ్మ మెట్టలు చేపించడానికి వచ్చినాము అంటుండే.
తీసుకుని రమ్మని రాదు.
ఇంకా తేజ
దీన్ని ఏడ పడితే ఆడ రెడీ చేస్తున్నాడు ఏడైతే.
అది కానీ నీ vlog వస్తుంది ఆపు. అయితే వీకింది డిస్టిక్ అనలేదా? డిస్టిక్ గుమ్మడికాయ మొక్కన్నాను.
ఈడు చూడు ఎట్లా తిడుతా.
ఏంట్రా ఆడ పడ్డదిరా స్టిక్కర్.
మా అమ్మో డిస్టిక్ గుమ్మడికాయ దాన్ని అంట నేను నిన్ను.
అరే ఇంకొకటి తీరాదురా.
అది స్టిక్కర్ కాదు ఇది.
వామ్మో
గిదిరా. అగో అగో అగో
ఆడనే ఉంది బావ. బావ అని తిరుగుతాడు బావ వెంబడ.
ఎండికి నీదే నాకు మేము ఆడ తీసుకొస్తాం సారు.
మా వదిన అయితే అక్కడనే చూస్తుంది అప్పటి నుంచి.
అవును, నాకు తెలుసా?
ఇద్దరికి చేస్తున్నా మళ్ళీ అయిపోవాలి. ఒకరికి ఉన్నారా?
పట్టుకో.
ఒక అర్ధ గంట టైం పడుతుంది అంతే.
ఇంకొకరు అయినా
అదా మరి అది ఎండు కొనుక్కరా అన్నట నాకు 200.
అయినా కదా బాగా.
చింతల్లి జరుగు.
ఏం లాగుతాను తీసుకొని రా.
ఏ పాప జరుగు. నేను పాపని కాదు, నేను
ఏమో ఇప్పుడు వద్దుతాడు కదా.
వాళ్ళు ఫోన్ చేసుకోండి చేసుకోలేదు కానీ రా
మంచి ఆ మెట్టలని చెప్పి జరుగు.
ఇట్లా ఇట్లా ఇట్లా.
ఇక్కడ పెట్టు.
ఒకటి మళ్ళీ
ఇది కూడా vlog,
ఇది కూడా వస్తుంది.
ఇది కూడా vlog.
అన్నీ ఈజీ అయితే కావు కదా.
అదే అదే, ఎవరి పని వాళ్ళకి తెలుసు.
గుర్తిస్తున్నావు ఇంకి ఇంతగానో గుర్తిస్తే వానికి
ఆహా,
పని కాదమ్మా.
చెవు వస్తే సన్న తీగ.
ఇక్కడ పెట్టాలి.
పుట్టిగాను
ఎట్లా చేస్తాం? మీకు ఎట్లా చేయమంటే అట్లా చేస్తాం.
ఇదేం
మా అత్త ఇక్కడ దొరికిపోయింది. మా తర్వాత కూరగాయలు పెట్టుకోవాలి చెప్తారు.
ఈ మంగళ షాపా
లవ్లీ ఏ లవ్లీ
ఏమంటున్నారు?
వెయ్యి అన్న తీయాలి.
టచ్ ముక్కు
కరిగించుకొచ్చింది.
అది జరుగు.
అది కూడా మరి పెట్టిన తర్వాత చేయవచ్చు వేరే వాళ్ళు.
కుట్టించేసేరా?
ఓవర్ చేయకన్నా. ఎండు తెచ్చి ఇచ్చిరా. ఎవరన్నా
జీవన్ని బాటిల్లో నీళ్లున్నాయా?
ఉన్నాయి ఉన్నాయి, కానీ కుట్టు లోపల ఉంది.
ఇటు సైడ్ ఇటు సైడ్.
అది నొక్కుపోవే మళ్ళా. చింతల్లి లాక్ దీపోది.
చాలా బంగారు ఇప్పుడు వద్దు. ఇంకా నువ్వు ఇప్పుడు సెకండ్ క్లాస్ కదా, ఫిఫ్త్ క్లాస్కి అట్లా పోయినప్పుడు.
నాకు కొంచెం సన్నగానే రావాలి.
బంగారం ఆర్డర్ ఉన్నారు. బంగారం అన్ని చేయాలి. పుణ్యం అనుకో, లేకుండా మాకు ఎప్పుడు ఆర్డర్ వస్తూనే ఉంటుంది. టైం దొరకవు.
నా పెళ్లి వీడియో అనేది ఇలాగే ఇప్పుడు మెట్టలు పెట్టుకున్నా వీడియో సరే నేను ఇంకోసారి పుష్ప వేసుకుంటా, వీడియో తీస్తా.
అప్పుడు ఫోన్లు ఎవరితో ఉండే పెద్ద ఫోన్ తీస్తా. ఇల్లన్నా ఇల్లా ఇల్లా. అరే ఏం చేస్తారు దాని ఒంగడు ఒంగడు చూస్తుండ్రు.
ఏం కాలే,
దూరంలో లావైందమ్మా.
చూద్దాం.
ఇంకా సన్నగా అయితే మేము నడిస్తే వరకు డౌన్ అయిపోతుంది, వంకర అయిపోతుంది.
అంత సన్నం ఉంది లా.
ఎంత? అదొక కేజీ ఇదొక కేజీ ఉంటుందా?
కేజీ
ఆమె బరువు బరువు అవుతుంది.
కేజీ కేజీ అంటా వీడు.
కేజీ అయితే కొంచెం అంటారు. మీరు పటాకులు పెట్టుకునే 10 తులాలు, అది అర్ధ తులం తులం మెట్టెలు పెట్టుకునే కదమ్మా.
శుద్ధి తీసుకొని కొడుతుంది బాబు కాలు నొప్పి లేస్తుంది.
ఇష్టం మళ్ళీ మళ్ళీ చేసుకుంటే మాకు గిరాకు వస్తుంది. పని అయిపోయినా ఇంకా తొందర అయ్యారు కదా.
తొందర అయిపోతే మళ్ళీ వస్తారు.
అప్పుడు మళ్ళీ కూలి ఎక్కువనే అయితే ఉంటుంది.
అన్న టెక్నిక్ కూడా బాగుంది.
కాదా మరిదిలు కాబట్టి అంత లేదంట.
అయిపోయిందా?
అది ఏది ప్రాబ్లం, ఇది మళ్ళా ఉంటే మన ఇది కొంచెం టైట్ చేయాలి, ఇది చేయాలి.
సెట్ అయినాయి, కరెక్ట్ ఉంటాయి సామాను.
అప్ డౌన్ ఎట్లా ఉంటుంది అమ్మ, రైట్ లెఫ్ట్ ఉంటుంది.
అమెరికాలో అట్లనే ఉంటావు కదా.